మనం ఈ వీడియోలో భారతదేశంలో ఉండేటువంటి అనేక రకాల భాషలు, ఆ భాషల నుంచి అంటే మొదటగా ఏ భాష ఉత్పత్తి చెందింది, ఎప్పుడు అసలు భాష పుట్టింది అనేది మనం చెప్పలేము, ఎక్కడ పుట్టింది అనేది కూడా మనం చెప్పలేము, ఎప్పుడు ఎక్కడ ఎలా భాష పుట్టింది అనేది మనము చెప్పలేము. మానవుడు ఒక్కడే తన భావాల్ని వ్యక్తం చేయడానికి భాషను ఉపయోగిస్తాడు. మిగతా ఏ ప్రాణి కూడా భాషని ఉపయోగించడానికి వీలు పడదు. భావ వ్యక్తీకరణ చేయడానికి భాష ఉపయోగపడుతుంది. అయితే భారతదేశంలో అనేక రకాల భాషలు ఉన్నాయి. వాటి గురించి మొట్టమొదటిగా వైదిక సంస్కృతం ఉంది. దాన్ని బట్టి భాషలు వచ్చాయని చెప్తారు. వాటి వివరణ తెలుసుకుందాం. వైదిక సంస్కృతం హింద్వార్య భాషల్లో చాలా ప్రాచీనమైనటువంటి భాష వైదిక సంస్కృత భాష. ఆ భాష నుంచే అనేక భాషలు పుట్టాయని చెబుతున్నారు. భారతదేశంలోని అన్ని భాషలపైన సంస్కృత భాషా ప్రభావము ముఖ్యముగా కనిపిస్తుంది. భారతదేశంలో ఉండేటువంటి అన్ని భాషలపైన కూడా సంస్కృత భాషా ప్రభావం మనకి కనిపిస్తూ ఉంటుంది. వేదాలలో అతి ప్రాచీనమైనది ఋగ్వేదము. వేదాల్లో అతి ప్రాచీనమైనది అంటే పురాతనమైనది ఋగ్వేదం అన్నమాట. అందుచేతనే భారతదేశంలో మొట్టమొదటిది ఋగ్వేదమని భాషా శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. అయితే ఇది క్రీస్తు పూర్వము 1500 సంవత్సరాల ప్రాంతానికి చెందిందని భాషా శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. అంటే 1500 సంవత్సరాల ప్రాంతానికి, క్రీస్తు పూర్వము 1500 సంవత్సరాల ప్రాంతానికి చెందిందని వాళ్ళు భాషా శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. పూర్వము వేదాల్ని మౌఖికంగా అంటే ఒకరి నుంచి ఒకరికి వల్లె వేసేవారు. వల్లె వేయడం మౌఖికంగా నేర్చుకునేవారు. మనం చూడండి, అక్కడ రాసుకోవడం అది ఏం లేదు. గురువుగారి దగ్గర శిష్యులు నేర్చుకోవడమే, గురుముఖత నేర్చుకోవడమే. వేదాలు అవి కూడా రాసుకొని చదువుకోవడం అనేది ఈ రోజుల్లో వచ్చింది, కానీ పూర్వకాలం గురుముఖత రావడమే. గురువుగారు చెబుతూ ఉంటే వెనకాలే శిష్యులు చెబుతూ ఉండడము చేస్తూ ఉండేవారు. ఇది గురుముఖత వచ్చేది. వేదాలన్నీ కూడా విని మౌఖికంగా వల్లెవేసేవారు. కాబట్టి దీన్ని శృతులు అన్నారు. శృతులు అందుకే శృతులు అనే పేరు కూడా వాటికి వచ్చింది. లిఖితపూర్వకంగా భారతదేశంలో అన్ని చారిత్రక ఆధారాలతోటి ముద్రలతోటి మనకు దొరుకుతూ ఉండేటువంటి మొట్టమొదటి గ్రంథము యాన్కుని, అంటే నిరుక్తము. మొట్టమొదటిది ఏది? యాన్కుని నిరుక్తము. అది మొట్టమొదటిగా ముద్రణతో వచ్చింది. సంస్కృత భాషలో వచ్చిన ఋగ్వేదముతో ప్రపంచంలో సాహిత్యము ఆవిర్భవించింది. సంస్కృత భాషలో వచ్చినటువంటి ఋగ్వేదము అది ప్రపంచంలో సాహిత్యముగా ఆవిర్భవించింది అని భాషా శాస్త్రవేత్తలు నొక్కి వక్కాణిస్తున్నారు. ఈ విషయం మీద కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క భాషా శాస్త్రవేత్త ఒక్కొక్క విధముగా చెబుతూ ఉంటారు. తర్వాత సంస్కృతంలో యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అవి వచ్చాయి. బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, ఉపనిషత్తులు మొదలైనటువంటి గ్రంథాలు వేదాలకు వివరణ గ్రంథాలుగా అవి కూడా ఏర్పడ్డాయి. అంటే సంస్కృతంలో ఈ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము కాకుండా బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, ఉపనిషత్తులు మొదలైనటువంటి గ్రంథాలు వేదాలకు వివరణ గ్రంథాలుగా అవి వచ్చాయి వాడుకలోకి. ఇంకా లౌకిక సంస్కృతి, మనం వైదిక సంస్కృతి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు లౌకిక సంస్కృతి అంటే ప్రపంచంలో ముద్రణా యంత్రము వచ్చిన తర్వాత, అంటే అచ్చు యంత్రము, ముద్రణా యంత్రం అంటే అచ్చు యంత్రం, ఇవి వచ్చిన తర్వాత మొదటగా ముద్రించబడిన గ్రంథము 1455 బైబిల్. తెలుగులో కూడా మొట్టమొదటిసారిగా ముద్రణా గ్రంథం వచ్చింది. అది 1815, 1817 మధ్యకాలంలో ముద్రణ జరిగింది. స్వర్గానికి కొనిపోవు తోవ, స్వర్గానికి కొనిపోవు త్రోవ అని ఇది కూడా బైబిల్ గ్రంథమే. అయితే వాల్మీకి వ్రాసినటువంటి రామాయణము, వేదవ్యాసుడు వ్రాసినటువంటి భారతము ఇవి సంస్కృత భాషలోనివే. వాళ్ళు సంస్కృతంలోనే రాశారు.
వాల్మీకి రామాయణం సంస్కృతంలో రాశాడు. వేదవ్యాసుడు మహాభారతాన్ని సంస్కృత భాషలోనే రాశాడు. పాణిని రాశాడు అష్టాధ్యాయి. అష్టాధ్యాయి అనే ఒక వ్యాకరణం, వ్యాకరణం అంటే గ్రామర్. పాణిని రాసినటువంటి అష్టాధ్యాయి అది వ్యాకరణ గ్రంథము. ప్రపంచంలో ప్రముఖ భాషావేత్తల చేత, వ్యాకరణకర్తల చేత అవి ప్రశంసింపబడ్డాయి. భాషా శాస్త్రవేత్తలంతా కూడా, భాషావేత్తలంతా కూడా వీటిని, ఈ గ్రంథాలని ప్రశంసించారు. తర్వాత మానవ మేధాశక్తికి మహత్తర గోపురము అని అన్నారు. కాళిదాసు రాసినటువంటి అభిజ్ఞాన శాకుంతలము సంస్కృతంలోదే. మాళవికాగ్నమిత్రము అది సంస్కృతంలోదే. విక్రమోర్వశీయము, విక్రమ ఊర్వశీయం అంటే విక్రమోర్వశీయము, అది సుప్రసిద్ధమైనటువంటి ఇవి నాటకాలు సంస్కృత భాషలో ఉన్నాయి, కాళిదాసు రచించినవి. తర్వాత కాళిదాసే రఘువంశము, కుమార సంభవము, మేఘ సందేశము, ఋతు సంహారం మొదలైన మహాకావ్యాలని వ్రాశాడు కాళిదాసు. మహాకవి కాళిదాసు ఈ రఘువంశ మహాకావ్యం, కుమార సంభవము, మేఘ సందేశము, తర్వాత ఋతు సంహారము మొదలైనటువంటి మహాకావ్యాలను వ్రాసి మహాకవి కాళిదాసు అని ప్రఖ్యాతి పొందాడు. భానుడు అనేటువంటి కవి సంస్కృతంలో ప్రతిమ, స్వప్న వాసవదత్త మొదలైన నాటకాలని వ్రాశాడు. భానుడు అనేటువంటి సంస్కృత కవి ప్రతిమ, స్వప్న వాసవదత్త మొదలైన పేరు కలిగిన నాటకాలు రాశాడు. ఇక భర్తృహరి, శూద్రకుడు లాంటి మహామహా పండితులందరూ కూడా సంస్కృతంలోనే ఉన్నారు. భర్తృహరి ఏమిటి రాశాడండి? సుభాషితాలు రాశాడండి. శృంగార, నీతి, వైరాగ్య శతకాలు భర్తృహరి రాశాడు. అలాగే వీళ్ళంతా కూడా సంస్కృత కవులే. వైదిక సంస్కృతము, లౌకిక సంస్కృతము. వైదిక ఆర్య వ్యవహార భాష, వైదిక సంస్కృతం. అంటే కావ్యాల్లో వాడిన భాష లౌకిక సంస్కృతము, వైదికార్యులు వ్యవహరించేటువంటి భాష వైదిక సంస్కృతము. కావ్యాల్లో వ్రాసినటువంటి భాష లౌకిక సంస్కృతము. మనం ఉదాహరణకి చెప్పాలంటే భారత రామాయణాలు ఉన్నాయి. వైదిక సంస్కృతం కాలాన్ని బట్టి క్రీస్తు పూర్వము 1500 నుంచి క్రీస్తు పూర్వము 1000 గాను, లౌకిక సంస్కృతం కాలాన్ని 1000 నుంచి 600గాను భాషావేత్తలు నిర్ణయం చేశారు. అయితే తర్వాత తర్వాత అంటే రాను రాను క్రమేపీ కాలంలో పాళీ భాష, ప్రాకృత అపభ్రంశ భాషలు క్రీస్తు పూర్వము 600 నుంచి 1000, క్రీస్తు పూర్వము క్రీస్తు శకము క్రీస్తు పూర్వము 600 నుంచి క్రీస్తు శకము 1000గా పరిణామం చెందడాన్ని భాషావేత్తలు తెలుసుకున్నారు. ఇక వైదిక సంస్కృతానికి లౌకిక సంస్కృతానికి ప్రధానమైన తేడా భాషలో స్వరంలో లోపించడం. భారతదేశంలో పూజలు, కర్మకాండ వగైరాలకు సంస్కృత భాషనే వాడతారు. పూజలు, కర్మకాండ అన్నీ కూడా వీటన్నిటికీ కూడా సంస్కృత భాషనే ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మనం ఈ కాలంలో భారతదేశంలో సంస్కృత భాషని ఎవ్వరూ నిత్యంలో వాడటం లేదు. ఒక మంత్రాలకి, పూజలకి, కర్మకాండకి వీటికి మాత్రమే సంస్కృత భాషని ఉపయోగిస్తున్నారు. కానీ నిత్యం వ్యవహార భాషలో సంస్కృతాన్ని ఎవ్వరూ కూడా మన భారతదేశంలో ఉపయోగించలేదు. అయితే కర్ణాటకలోని ఒక గ్రామంలో మాత్రము సంస్కృతం వ్యవహరిస్తున్నారనే మాట వినిపిస్తోంది. కర్ణాటక రాష్ట్రంలో ఒక విలేజ్లో ఈ సంస్కృత భాషా వ్యవహారం జరుగుతోంది. అంటే వ్యవహారం జరుగుతుంది, వాళ్ళు సంస్కృతమే మాట్లాడతారని అక్కడక్కడ చెప్పుకుంటూ ఉంటే విన్నాం. ఇక పాళీ భాష. ఈ పాళీ భాష ప్రాకృత భేదమని కొంతమంది భాషా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పాళీ భాష అనేది ప్రాకృత భేదమని చెబుతున్నారు.
జాన్ బీమ్స్ అనే అతడు క్రీస్తు పూర్వము 307 ప్రాంతంలో సింహళ దేశంలోని అర్ధమాగధి ప్రాకృతమే ఈ పాళీ భాష అని చెబుతున్నారు. పాళీ పదాలకు సంస్కృత పదాలకు దగ్గర సంబంధం ఉంది. అంటే దగ్గర దగ్గరగా మాటల్లో అవి పాళీ భాష తర్వాత ఈ సంస్కృత భాషకి దగ్గర సంబంధం ఉంది. గౌతమ బుద్ధుని బోధనలు పాళీ భాషలో ఉన్నాయి. బుద్ధుడి తాలూకు బోధనలన్నీ కూడా పాళీ భాషలో మనకి వినిపిస్తూ ఉంటాయి. త్రిపీటకాలు పాళీ భాషలోనే ఉన్నాయి. బుద్ధుని కాలము క్రీస్తు పూర్వము 563, క్రీస్తు పూర్వము 483. ఈ మధ్య భారతదేశంలో క్రీస్తు పూర్వము 5వ శతాబ్దం నుంచి క్రీస్తు పూర్వము 3వ శతాబ్దం వరకు పాళీ భాష బాగా వ్యాప్తిలో ఉండేదని చెబుతున్నారు భాషావేత్తలు. ఇక పాళీ అనేటువంటి పదానికి సీమ, సరిహద్దు అనే అర్థాలు ఉన్నాయని హీనయాన బౌద్ధ మతాను అనుయాయులు చెప్పారు. అంటే పాళీ అనేటువంటి పదానికి సీమ అని చెప్పుకోవచ్చు, లేదు అంటే సరిహద్దు అని చెప్పచ్చని హీనయాన బౌద్ధ మత అనుయాయులు చెప్పారు. ఈ భాషలో మొత్తం పదజాలము 2 వంతులు సంస్కృత సమాలుగా కాక ఒక వంతు సంస్కృత భావాలు అందులో కనిపిస్తాయి. అయిందా? ఇప్పుడు ప్రాకృతం గురించి తెలుసుకుందాం. లౌకిక సంస్కృతము నుంచి వర్ణలోప వర్ణ వికారాదులతో ఏర్పడ్డ భాషను ప్రాకృతము అని భాషాశాస్త్రవేత్తలు అర్థం చెబుతున్నారు. ఏంటంటే లౌకిక సంస్కృతము నుంచి వర్ణలోపము అంటే వర్ణము, అక్షరము లోపించడము, వర్ణ వికారము, ఆ అక్షరము వికారము పొంది, వికారం అంటే వెర్రి వికారం కాదండి, అది వేరే విధముగా మారడము. అంటే లౌకిక సంస్కృతం నుంచి వర్ణలోప వర్ణ వికారాదుల వల్ల ఏర్పడ్డ భాషనే ప్రాకృతము అని భాషాశాస్త్రవేత్తలు చెబుతున్నారు. క్రీస్తు పూర్వము 600 సంవత్సరాల నుంచి క్రీస్తు శకము 1000 సంవత్సరాల వరకు కూడా బౌద్ధ జైన గ్రంథాల్లో, శాసనాల్లోనూ సంస్కృత నాటకాల్లోనూ ప్రాకృత భాష ఉంది అని చెప్పవచ్చు.
ఈ ప్రాకృతము 7 విధాలు అని చెబుతున్నారు. ఈ ప్రాకృత భాష 7 విధాలుగా ఉన్నదని. ఒకటి మాగధీ ప్రాకృతము, మాగధీ ప్రాకృతము, అవంతిజా ప్రాకృతము, ప్రాచ్యా ప్రాకృతము, సౌరసేని ప్రాకృతము, అర్ధమాగధీ ప్రాకృతము, బాహ్లికా ప్రాకృతము, ఏడవది దాక్షిణాత్య ప్రాకృతము. భిన్న వ్యక్తులచే భిన్న దేశాలలో మాట్లాడే భాషలే భిన్న ప్రాకృతాలు అయ్యాయి అని ఈ భాషా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక బౌద్ధ వాంగ్మయంలోని త్రిపీటకాలు, బుద్ధుని జాతక కథలు, జైన ధార్మిక గ్రంథాలు, అశ్వఘోషుని నాటక భాష, సేతుబంధ గొడవహ ప్రబంధాలు, గౌడవహ ప్రబంధాలు, కాళిదాసు రాసిన అభిజ్ఞాన శాకుంతలము మొదలైన సంస్కృత నాటకాల్లోని ప్రాకృత భాషా ప్రయోగాలు, వరరుచి లాక్షణికుల వ్యవహారాల్లోని ప్రాకృత భాష లక్షణాలు మొదలైన అనేక విషయాలు ప్రాకృత భాషా స్వరూప స్వభావాల గురించి మనం తెలుసుకోవచ్చు. ఇకపోతే అపభ్రంశ భాషలు. అపభ్రంశ భాషలు అంటే ప్రాకృత భాష నుంచి అపభ్రంశ భాషలు పుట్టాయి, జన్మించాయి. అంటే ప్రాకృత భాష నుంచే వచ్చినటువంటివి అపభ్రంశ భాషలు. ప్రాకృతాలు గ్రంథస్థాలై మారకుండా కాలక్రమేణా గ్రాంధిక స్థాయిని ఏర్పరచుకున్నాయి. అంటే ప్రాకృతాలు గ్రంథస్థాలై అలాగ కాలక్రమంగా అవి గ్రంథస్థ అంటే గ్రంథస్థం అవుతున్నాయి. కొన్ని ప్రాకృతాలు వాడుకలో ఉన్నాయి, కొన్ని గ్రంథస్థ ప్రాకృతాలు అయ్యాయి. ఇలాగా వివిధ భిన్న రూపాల్ని అవి సంతరించుకున్నాయి. ఇలాంటి అపభ్రష్ట భాషలనే అపభ్రష్ట భాషలు, వాటినే అపభ్రంశ భాషలని కూడా అంటారు. ఈ అపభ్రంశ భాషల నుంచే రాను రాను నవీన ఔత్తరాహ భాషలు అనేవి, నవీన ఔత్తరాహ భాషలు అనేవి వచ్చాయని, ఈ అపభ్రంశ భాషల నుంచి వచ్చాయని చెబుతున్నారు.
ఈ నవీన ఔత్తరాహ భాషలు అంటే ఈ అపభ్రంశము నుంచి నవీన ఔత్తరాహ భాషలు పుట్టాయని చెప్పుకున్నాం కదా. అవి ఏంటంటే హిందీ, ఉర్దూ, బెంగాలీ, పంజాబీ, గుజరాతీ, అస్సామీ, ఒరియా, మరాఠీ, కాశ్మీరీ, కొంకణి, నేపాలీ, సింధీ మొదలైనటువంటి భాషలే నవీన ఔత్తరాహ భాషలు అని చెబుతారు. భారతదేశంలో ఉత్తర హిందూ దేశంలో ఈ భాషలన్నీ కూడా వ్యవహారంలో ఉన్నాయి. తర్వాత హిందీ భాష గురించి మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.